స్వర్ణాంధ్రప్రదేశ్ను కౌరవ సభగా మార్చిన పాలకులకు జోహార్లు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఆడబిడ్డలపై చెలరేగిపోతున్న పాపాత్ములను చూస్తూ ఊరుకుంటున్న నాయకులకు, అధికారులకు హ్యాట్స్ ఆఫ్. రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక మూలన మహిళలపై అమానుష పాశవిక దాడులు జరుగుతుంటే కనీసం కనీసం నోరు మెదపని గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి గారులకు a big wow. Red book, note book అంటూ కక్ష సాధింపు రాజకీయాలపై దృష్టి పెట్టిన మీకు మీ పాలనలో, మీ ఏలుబడిలో ఆడపిల్లల ఆక్రనందాలు వినిపించట్లేదా? మీరు గమనించట్లేదా? మీ నాయకుల అనుచరులే దుశ్శాసనులుగా మారి ఆడపిల్లలపై చెలరేగిపోతుంటే మీరు గుడ్డి గుర్రాల పళ్ళు తోముతున్నారా? కళ్ల ముందే ఇంత జరుగుతున్నా అన్ని కళ్ళప్పగించి చూస్తూ ఉన్న మీరు కళ్ళుండి కబోదుల్లా మారిపోయారు. ఎందుకు? ఎందుకండి? ఎందుకు? మన రాష్ట్ర హోంమంత్రి గారు కూడా ఒక ఆడబిడ్డే కదా. అక్కర్లేని రాజకీయాలు మానేసి మానవ మృగాలపై దృష్టి పెట్టొచ్చు కదా. మొన్నటికి మొన్న వెంకట ప్రసాద్ అనేటువంటి కదిరి ఎమ్మెల్యే అనుచరుడు మురళి గారు, ఆయన కుమారుడు గణేష్ గౌతమి అయినటువంటి ఒక అమ్మాయిపై యాసిడ్ దాడి చేసి గొడ్డలతో నరికేసి ఇంత జరిగితే, ఇంత అన్యాయాన్ని తలబెడితే ఆ గౌతమి అనే అమ్మాయికి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని రాష్ట్రం అంతా మాట్లాడుతుంటే మీరు చేస్తున్న పని ఏంటండి? రాజీ కుదర్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదేనా మీ రాజకీయం? ఇదేనా సార్ మీ స్టైల్ ఆఫ్ రాజకీయం? రాజకీయం కదా. ఇదొక్కటే కాదు, ఇప్పటి వరకు జరిగిన అన్ని సంఘటనల్లో ఆడపిల్లల వైపు మీరు నించోకపోగా మీ వాళ్ళని వెనకేసుకొచ్చే రాజకీయం మాత్రం బాగా చేశారు, చేస్తున్నారు కూడా. ఆడపిల్లల ఒంటి మీద చెయ్యి పడితే తక్షణమే తల నరికేటువంటి ప్రత్యేక చట్టాలు తీసుకొస్తానని మాట్లాడిన పెద్ద మనుషులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కానీ ప్రత్యేక చట్టాల కోసం సార్, ప్రత్యేక చట్టాలు అక్కర్లా. తప్పు చేసిన వాడిని చట్టపరంగా ఈ రోజున శిక్షించండి చాలు. ఇంకెన్ని దారుణాలు జరిగితే మీరు తెచ్చేటువంటి ఆ ప్రత్యేక చట్టాలు వస్తాయో నాకు తెలియదు, కానీ మీరు ప్రత్యేక చట్టాల కోసం ప్రత్యేక పూజలు చేయక్కర్లేదు, ఆ చట్టాలు తేవక్కర్లేదు. ఉన్న చట్టాలను ఉపయోగించి నేరస్తులను శిక్షించండి చాలు.
అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ గొప్పగా మారాలంటే అది జగనన్నతోనే సాధ్యం అని. Make Andhra great again with Jagan అన్న. I believe this. జై జగన్.